ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు చరిత్రలోనే తొలి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాటి లైక్ చేయండి. వీడియోలోకి తెలిపోదామండి. పౌరసత్వ వివాద కారణంగా బంగ్లాదేశ్కు పంపిన తొమ్మిది నెలల గర్భిణీ మహిళ సోనాలి ఖాతూను ఆమె ఎనిమిదేళ్ల కుమారుడి తక్షణమే తిరిగి భారత్కు తీసుకొచ్చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు బుధవారం కేంద్రాన్ని అయితే ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే మానవతా ప్రయోజనాల దృష్ట్యా ఇష్ట ఆ రాజ్యం కొన్నిసార్లు తలవంచాలి అని ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ నేతృత్వంలో ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం తరపున విచారణలో పాల్గొన్న సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వారిని తిరిగి భారత్కు తీసుకువస్తానని కూడా హామీ ఇచ్చారు. అసలు ఏం జరిగిందనంటే బంగ్లాదేశ్లో తిరిగి వారి స్వదేశానికి పంపించే క్రమంలో భారత పౌరసత్వానికి సంబంధించి సరైన పత్రాలు లేవని కారణంతో ఏడాది ప్రారంభంలో ఢిల్లీకి చెందిన సోనాలి ఖాతూన్ అనే గర్భిణిని ఆమె ఎనిమిదేళ్ల కుమారుడు సబీర్ సహా మరో ఆరుగురిని ఇక ఆమె భర్త ఇద్దరు పిల్లలు సరిహద్దు వద్ద వదిలేశారు. బంగ్లాదేశ్ వెళ్ళిపోవాలంటూ తీవ్ర ఒత్తిడికి గురి చేశారు. దీంతో చేసేదేమి లేక వీరు బంగ్లాదేశ్లో వెళ్లారు. అయితే ఈ ఘటనపైన బాధితురాలు సోనాలి తండ్రి బోర్డ్ షేక్ కలకత్తా హైకోర్టును ఆశ్రయించారు. అయితే తన కుమార్తె భారత పౌరసత్వ అంటే పౌరరాలని వివరించారు. తనకు సంబంధించిన పూర్తి ఆధారాలు కూడా చూపించి తనను భారతీయ పౌరుడిని కూడా నిరూపించుకున్నారు. ఈ క్రమంలో ఇరువైపుల వాదనలు విన్నటువంటి న్యాయస్థానం వారి బహిష్కరణ చట్టవిరుద్ధమని పేర్కొంటూ ఆరుగురు నెల రోజుల్లో వెనక్కి రప్పించాలని సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన ఆదేశాలు జారీ చేసింది. దీంతో హైకోర్టు తీర్పు సవాల్ చేస్తూ కేంద్రం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకునే అవకాశం ఉండడంతో వాటిని నిలిపివేయాలంటూ మెహతా కోరారనమాట. ఈ క్రమంలోనే విచారణ జరిపిన సుప్రీంకోర్టు బోడో షేక్ పౌరసత్వం పైన ఎటువంటి ప్రశ్నలు లేవనందున ఇక సోనాలి అతని కుమార్తె అయితే ఆమె ఆమె పిల్లలు కూడా పౌరసత్వ చట్టం ప్రకారం భారతీయ పౌరులు అవుతారని చెప్పేసి జస్టిస్ జోయ్ మాలా బాగ్చి అయితే అభిప్రాయపడడం జరిగింది. ఇలాంటి కేసులో సాంకేతిక అంశాలు మాత్రమే కాకుండా మానవతతో ఆలోచించి చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని సూచించింది. సోనాలి ఖాతూన్ను ఆమె కుమారుడి వెంటనే భారత్కు రప్పించాలని కేంద్రానికి ఆదేశాలు జారీ చేసింది. అలాగే సోనాలి గర్భవతి కావడంతో ఆమెకు ఉచిత వైద్య సదుపాయాలు కూడా కల్పించాలని, అలాగే ఆమె కుమారుడి కూడా జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపింది. అంతేకాకుండా తిరిగి వచ్చినప్పుడు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని ధర్మాసనం సూచించడం జరిగిందనమాట. ఇందుకు కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది. త్వరలోనే వారిని వెనక్కి తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. మరోవైపు పశ్చిమ బెంగాల్ తరఫున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదిస్తూ సోనాలితో పాటు అక్రమంగా పంపబడిన మిగిలిన నలుగురు వ్యక్తులను కూడా తిరిగి రప్పించే విషయమైన కేంద్రాన్ని ఆదేశించాలని కోరారన్నమాట.